ఏర్పేడు మండలంలో నూతనంగా ప్రారంభించిన మెర్సీ క్లినిక్ హాస్పిటల్ ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొద్దుల వెంకట సుధీర్ రెడ్డి ఈ యొక్క కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా విచ్చేసిన బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, అదేవిధంగా హాస్పిటల్ యాజమాన్యం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
ఫస్ట్ టైం ఈయన్నే. ఎందుకంటే ఎవరి తెల్లదొర మా దగ్గర ఎవరు వచ్చినారు, ఎవరు ఆ కాలంలో ఇంత తెల్లగా ఉన్నాడు అని చెప్పి మనుషులు చూడటం ఈయన్నే కాబట్టి అటు గుర్తుండిపోయింది. దాని తర్వాత అప్పుడు తర్వాత వాళ్ళకి రాబర్ట్ పుట్టడం జరిగింది. తర్వాత నేను రాబర్ట్ కూడా కలిసి ఆడుకోవడం, ఊరికి వచ్చినప్పుడు నా దగ్గర రావడం, కలిసి ఫ్యామిలీ లాగా ఉండడం ఈ రకంగా జరిగింది. అప్పట్లో లెప్రసీ పేషెంట్స్ అంటే ఓ ఒక కిలోమీటర్ దూరం ఉండేది, మనకేమొస్తుందేమో ఏమైనా అవుతుందని. అవన్నీ కూడా లెక్క చేయకుండా, వాళ్ళ ఆరోగ్యం కూడా లెక్క చేయకుండా ఒక మంచి కాజ్ కోసం వాళ్ళు ఒక మంచి స్ఫూర్తితోని ఏర్పేడు అనే ఒక మారుమూల గ్రామం ఇది. ఈరోజు పక్కన ఐసర్ వచ్చింది, దాని ముందర ఇది వచ్చింది, ఈ రోజు ఇది ల్యాండ్స్ పెరిగిపోయినాయి. నేను అదే అడిగా, పాత ఎమ్మెల్యే అని వచ్చిపోయినాడా అని చెప్పి. అదృష్టశాతం రాలేదంట, వచ్చుండి ఈ పాటికి ల్యాండ్ కూడా పోయేది. కాబట్టి మనం వచ్చి నేను మాటిస్తా అంటే తప్పకుండా దీన్ని నా నాకు ఆలోచన ఏంటంటే ఇంతవరకే ఆగకుండా వీళ్ళు కానీ వేరే ఆర్గనైజేషన్ టైప్ పెట్టుకొని ఈ ఇరవై నాలుగు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు ఎంత ఉన్నాయో అవన్నీ కూడా డెవలప్ చేసి ఇంకా కూడా అవసరమైతే స్కూళ్ళు, దాని తర్వాత దాంతోపాటు అఫిలియేట్ చేసుకొని ఇంకా వేరే మంచి హాస్పిటల్ ఇలాంటి ట్రస్ట్ ఫామ్ చేసుకొని ఎవడు నేను తరతరాలు వచ్చినా సరే ఎవరు దీన్ని ముట్టుకోకుండా ఒక ఫ్రీ సర్వీస్ చేస్తా, ఏ రకంగా వాళ్ళకు కూడా డబ్బు జనరేట్ చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళు జీతాలు కట్టాలి కాబట్టి జనరేట్ చేయాలి. అది అది ఎట్లా చేయాలని మేము కూడా ఆలోచన చేస్తాం. ఎందుకంటే ఈ స్థలం అనేది అందరి కళ్ళు ఉంటాయి. ఎందుకు మరి పాత ఎమ్మెల్యే ఎట్లా వదిలాడు నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది. మీ you are you are very lucky sir, you are very lucky that M L A didn't come here, previous M L A రాలే, అదృష్టం. సో మా మండల పార్టీ పార్టీ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, దాని తర్వాత ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నా దీన్ని జాగ్రత్తగా కాపాడే పరిస్థితి మనకు అందరికీ ఉండాలి. దాని తర్వాత వచ్చే రోజుల్లో కూడా దీన్ని ఎట్లా డెవలప్ చేద్దాం అనేది మన శంకరప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, చిన్నాన్న. ఆయన బ్రహ్మాండంగా ఉన్న నాలెడ్జ్, ఆయనకున్న తేజస్సు, ఆయనకున్న పట్టుదల ఎవరికి లేదు. ఆయన అనుకుంటే చేయాల్సిందే. కాబట్టి కార్లో వస్తా వస్తా అంటున్నాడు. ఇప్పుడు ఆర్డీఓతో ఎంఆర్ఓతో మాట్లాడాలా, ఈ ప్ర- పక్కాగా చేయించాలి తప్పకుండా. దీనికి ఒక పక్కా డాక్యుమెంటేషన్ చేయించుకొని జాగ్రత్తగా కాపాడే పరిస్థితి మేము ఈ ఐదు సంవత్సరాలు అయితే మీకు గ్యారంటీ ఇస్తాడా, ఎవరు పట్టుకోరు, అదైతే ఏం ఇబ్బంది ఉండదు. Then we'll also going to details and I inform R D O and other collector also to come visit your campus once and will get get legal proceedings done and it will be permanent solution we'll give in this term. That's my promise to you. And మీ అందరు రావడం అనేది ఆనందంగా ఉంది. అట్లనే జనరల్ వార్డు నాన్నగారు పేరు పెట్టడం అనేది మొదటి మొదటిగా అప్రిషియేట్ చేస్తానమ్మా. Thank you very much ma'am, really appreciate you. ఎందుకంటే ఆయన చిరస్థాయిగా ఆయన పేరు నిలిచిపోదు అది మంచి కార్యక్రమం. అండ్ ఆల్సో మీ అందరికి కూడా మంచి ఇంకొక మంచి శుభవార్త ఏంటంటే మన స్కిట్ కాలేజ్ కూడా ప్రారంభం కాబోతుంది. వచ్చే వచ్చే అకాడమిక్ ఇయర్కి స్కిట్ కాలేజ్ జేఎన్టీయూకి అఫిలియేట్ చేసుకొని దాంట్లో కూడా నాన్నగారి స్టాచ్యూ కూడా పెట్టాలని ప్లాన్ చేసాం దాంట్లో స్కిట్ కాలేజ్లో. సో నెక్స్ట్ అకాడమిక్ అంటే మార్చ్ ఏప్రిల్లో వచ్చే వచ్చే సంవత్సరం మార్చ్ ఏప్రిల్ లోపల మొత్తం మళ్ళీ ఐదు ఆ, ఫ- ఫ- ఐదు ఫ్యాకల్టీస్ వాళ్ళు ఆల్ ఇంజనీరింగ్ ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా స్టార్ట్ అయిపోయి బ్రహ్మాండంగా వచ్చే సంవత్సరం నుంచి పిల్లలందరూ మన పిల్లలందరూ ఎక్కడ పోనవసరం లే. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఇది ఎందుకు ఎందుకు మూసారు దీన్ని? ఎందుకంటే డెబ్బై కిలోమీటర్స్ రేడియస్లో ఒక ఒక్క గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా లేదు. అట్లాంటిది బ్రహ్మాండంగా జరిగే రెండు వేల పది పదకొండులో బ్రహ్మాండంగా జరిగింది కాలేజ్ అది. నాకు బాగా గుర్తు, నాయన దగ్గర వచ్చి వచ్చే పది మందిలో ఎనిమిది మంది లెటర్ కోసం వచ్చేటోళ్ళు, రికమెండేషన్. అక్కడ నాకు సీటు కావాలి, సీటు కావాలి, ఇది ఎలక్ట్రానిక్ సీటు కావాలి, ఇది కావాలి, సివిల్ సీటు కావాలని చెప్పి. అట్లాంటి కాలేజీని చంపేసి ఈ రోజు మూసేశారు. కానీ ఈ రోజు మళ్ళీ మేము చెప్పాము, ఎలక్షన్స్ అప్పుడు మాట ఇచ్చాం, తప్పకుండా తెరిపిస్తాను, దాన్ని తెరిపించాం. ఇప్పుడు మళ్ళీ కూడా వాళ్ళందరూ టీం అంతా వచ్చున్నారు. లోకేష్ అన్న చొరవ తీసుకుని చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదంతో మళ్ళీ స్టార్ట్ కాబోతుంది. డెఫినెట్గా వచ్చే వచ్చే కాలంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఏరియా కూడా అంటే ఇరవై నాలుగు ఎకరాలు కూడా ప్రాపర్గా ఎట్లా డెవలప్ చేయాలా, ఈ వింగ్ ఎట్లా చేయాలనేది కూడా we'll sit and discuss with you. See, this is a fantastic property you have and lot of people will having eyes on it that we will secure the property for you. And secondly, we can also affiliate with the government or any private sector where you have trust and uh, you can start up a nice schools or any other uh, nice activity so that it will be a good uh, uh, trust and in, in venture for you in future. So నన్ను పిలిచినందుకు కూడా మీకు అందరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు. జై హింద్, జై జన్మభూమి.